భాగంగా పేద ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన నియోజకవర్గ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి అధికారులకి, కౌన్సిలర్లకి, ప్రజాప్రతినిధులకి, పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు. మనం ఏదైనా కళ ఉంది అంటే పేదవాడికి సొంతింటి కళ అనేది చాలా మంది అనుకుని సొంతిల్లు ఉండాలని అనుకుంటారు. ఆ కళ సాకారమైనందుకు ఇక్కడ ఉన్న అక్క చెల్లెలకి, అమ్మ అందరికి కూడా శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. మీ అందరికీ సొంతింటి పట్టాలు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మనందరం కూడా చాలా రుణపడి ఉండాలి, కృతజ్ఞత చూపించుకోవాలి. ఏదేమైనా గత పాలకుల్ని పాలనని మీరు అందరూ చూసుంటారు. ఒక్కొక్కరు 5 నుంచి 4 సంవత్సరాలు 4-5 సార్లు ఎమ్మెల్యేలుగా ఉన్న నాయకులు చూశారు. అలాగే ప్రజలే మా దేవుళ్ళు, నియోజకవర్గమే నా కుటుంబం అని హైదరాబాద్, ఢిల్లీలలో ఉన్న రాజకీయ నాయకులను చూసుంటారు. బడుగు బలహీన నాయకులుగా మన మధ్య ప్రజల బాధలు సాధలు తెలిసిన నాయకుడిగా మన నియోజకవర్గంలో ఒక మంచి ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. వారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గం, మన పట్టణాలు, మన గ్రామాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పట్టణ ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఇదివరకు లేని అభివృద్ధి ఇప్పుడు ఉంది అని అంటే అది కేవలం మన ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు అనేది మనందరం కూడా ఆలోచన చేయాలి. ఏదేమైనా మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ తెచ్చుకొని అభివృద్ధి భాగంగా ఎలా అయితే మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందో దానిలో భాగంగా ఎమ్మెల్యే గారి కృషి, ఇక్కడున్న